Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఇక్కడ పాప వినాశనం దగ్గర అవ్వకార నిమ్మకాయ దొక్కిచ్చి అలాగే నల్లదారం కట్టి దిష్టి తీసేస్తుంది.
కనకదుర్గ మాంకాళ పరమేశ్వరి ఆది పరాశక్తి దేవుడు సల్ల పెట్ట శని భాను దరిద్రం మన పెళ్ళి అయిందన్న.
అయిందవ్వ.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
మో పిల్లల ఆడపిల్ల.
మగ పిల్లోడు ఒకడు, ఆడపిల్ల.
ఇల్లు కట్టావా?
కట్టనవ్వ.
బాగా లక్షణంగా కరెక్ట్గా కరెక్ట్గా చెప్తాను, కరెక్ట్గా ఉండు. ఇంకా బాగా లక్షణంగా ఉండాలా. దేవుడు చల్ల పెట్ట. తొక్కు రెండు కాలు రెండు కాలుతో తొక్కు.
ఎడం కాలుతావా?
పాపనాశనంలోని శని భాను దరిద్రం భాను సమ్మక్క సారక్క విజయవాడ కనకదుర్గమ్మ అంకాళ పరమేశ్వరి ఆది పరాశక్తి నిండు నూరేళ్ళు చల్లగా ఉండ. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం నీ బిడ్డ పాపలు లక్షణంగా ఉండ. నువ్వు బాగుండాలా, బాగా సంపాదించుకోవాలా, లక్షణంగా ఉండాలి. బాగా మనస్ఫూర్తిగా ఇస్తున్నాను. గోవింద Govinda.
Thank you friends. అవ్వగారు నన్ను, నా పిల్లల్ని, అలాగే నా భార్యను దీవించింది.
కుటుంబం అంతా చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలా, దేవుడు చల్ల పెట్టాలా, బిడ్డలు లేని వాళ్ళు బిడ్డలు పుట్టాలా, సంతోషంగా ఉండాలా, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వాలా, ఇల్లు వాకిలి కట్టుకొని లక్షణంగా రావాలా, వాళ్ళంతా సంతోషంగా ఉండాలా, బాగుండాలి. నా దీవెన.
ఫ్రెండ్స్, ఇక్కడ పాప వినాశనానికి వస్తే ఇక్కడ అవ్వగారు మీకు దిష్టి కానీ ఏమైనా దోషంగా ఉంటే తీసేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please friends.